ఎకరం పైన భూమి ఉన్నదంటే వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కింద వస్తున్నది. కానీ ఎకరం లోపున్న రైతులు నష్టపోతున్నారు. అంటే ఇప్పుడు ఐదు గుంటలు అమ్ముకోవాలన్నా మీ దృష్టిలో? ఉన్న ఐదు గుంటలు అమ్ముకొని ఇక నాకు భూమి లేదు పన్నెండు వేలు ఇవ్వమని మీ గవర్నమెంట్కి దరఖాస్తు పెట్టాలనా? What you mean? ఇది కనీసం ఎవడన్నా మెడ మీద తలకాయ ఉంటోటి చేసే పని ఇది? అరే ఐదు గుంటల భూమి ఉంటే నీకు ఎగబెడతా అంటావండి? వాడు పొద్దుగాలేసి గడ్డపార పట్టుకొని రైతుల పొలాల్లో పోయి నాట్లేసి కూళ్ళు చేసి వాళ్ళు మట్టి పనికి పోతున్నటువంటి వాళ్ళు నువ్వు కూలివి కాదు నీకు ఇయ్యను అంటే నువ్వు ఇష్టం లేకపోతే పథకం ఎగబెట్టు, తప్పైందని చెంపలేసుకొని క్షమాపణ చెప్పు. నేను కోటి మందికి ఇస్తానా, ఇప్పుడు పది లక్షలకే ఇస్తా, తొంభై లక్షల మంది రైతు కూలీలకు వ్యవసాయ కూలీలకు ఎగ్గొడుతున్నాను క్షమాపణ చెప్పు. Why are you playing blame game? ఒక తప్పు అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? అన్ని మోసమే కదా. అన్ని పంటలకు బోనస్ అంటివి, మోసం చేస్తేవి. రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటివి, మోసం చేయబడితివి. రైతు భరోసా పదిహేను వేలు అంటివి, మోసం చేయబడితివి. పంటల బీమా అంటివి, మోసం చేస్తేవి. లాస్ట్కు పాపంగా వ్యవసాయ కూలీలను కూడా మోసం చేయాలనా? రెక్కాడితే డొక్కాడని వాళ్ళు పొద్దున్లేసి చెమట చుక్కలను నేల మీద వడుస్తూ పనిచేసేటువంటి గా కూలీలకు కూడా కోతబెట్టుడు అవసరమా రేవంత్ రెడ్డి గారు? దయచేసి ఆ దళిత, గిరిజన, బీసీ వ్యవసాయ కూలీల పక్షాన్ని ప్రభుత్వాన్ని నేను సవినయంగా కోరుతా ఉన్నా. మట్టి పనికి ఉపాధి హామీలో గడ్డపార పట్టుకొని పోతున్న ప్రతి కూలీకి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింపజేయండి. మీరు గ్రామ సభలు పెడితే బిడ్డ తిరగబడతారు, జాగ్రత్త అని కూడా హెచ్చరిస్తా ఉన్నా. మీరు పోయి ఊళ్ళల్లా గుంట సెంటు భూమి ఉన్నది నీకు ఇయ్యం, నీకు ఐదు గుంటలు నీకు ఇయ్యం అంటే గ్రామ సభల్లో మీ అధికారుల మీద కూలీలు తిరగబడతారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇది ఎక్కడ న్యాయం అండి? నిజంగా భూమి ఉంటే పంట పండితే పొద్దుగాల మట్టి పనికి ఎందుకు పోతాడు అతను? ఆకలి ఉంది కనుక కడుపు నింపుకోవడం కోసమే పొద్దుగాల లేచి పారబట్టుకొని గడ్డపార పట్టుకొని కూలికి పోతున్నాడు. ఆయనకు కూడా ఏదో అసైన్డ్ భూమి తాతలు తండ్రుల నుంచి గుంటో రెండు గుంటలో ఐదు గుంటలో పది గుంటలో వస్తే వాళ్ళను కూడా ఇందులో తీసివేయడం అనేది సరి అయిన నిర్ణయం కాదు. ఎకరంలోపు భూమి ఉన్న వాళ్ళందరినీ కూడా వ్యవసాయ కూలీలుగా గుర్తించండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద వారికి రావాల్సినటువంటి లబ్ధిని చేకూర్చండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే ఈ మధ్య భట్టి విక్రమార్క గారు గోబెల్స్ను మించిపోతా ఉన్నాడు. ఆయన గోబెల్స్ను కూడా మించిపోతున్నాడు. అసెంబ్లీలో అప్పుల విషయంలో అబద్ధాలు మాట్లాడిండు.
బీఆర్ఎస్ హయాంలో జరిగిన అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. కానీ ఆరు లక్షలని, ఏడు లక్షలని, ఎనిమిది లక్షలని పూటకో తీరుగా భట్టి గారు మాట్లాడినారు. నిన్న మహబూబ్ నగర్ జిల్లాకు పోయింది భట్టి గారు. నాగర్ కర్నూలులో నిన్న మాట్లాడుతూ అట బీఆర్ఎస్ హయాంలో ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదట, ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలేదని మాట్లాడతాడు. మాట్లాడేటప్పుడు కొద్దిగా సోయన్న ఉండాలి. నువ్వు నిలబడ్డ నాగర్ కర్నూలులో, మీరు మాట్లాడిన మహబూబ్ నగర్ జిల్లాలో బీఆర్ఎస్ హయాంలో నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. నువ్వు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలేదంటే ఆరున్నర లక్షల ఎకరాల్లో ప్రతి పంటకు నీళ్ళు వచ్చే రైతులు నిన్నేమనుకుంటారు భట్టి విక్రమార్క గారు? మీ గౌరవం ఏమైనా ఉంటుందా? నువ్వు మాట్లాడిన ఒక మహబూబ్ నగర్లోనే ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం, ఎన్నో ప్రాజెక్టులు పూర్తి చేశాం. మీరు పడావు పెట్టిన పండబెట్టిన ఆర్డీఎస్కు పూర్వ వైభవం తెచ్చినాం. తుమ్మిళ్ళ లిఫ్ట్ పెట్టి ఆ ఆర్డీఎస్లో నలభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. చెక్ డ్యాములు కట్టాం, చెరువులు బాగా చేశాం. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులలో పరుగులెత్తించి ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. భట్టి గారు మాట్లాడతారు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలే, ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదని మాట్లాడితే ప్రజల్లో మీరే పలచనవుతారు, మీ విశ్వసనీయత మీరే తగ్గించుకున్న వాళ్ళు అవుతారు, ప్రజల్లో గౌరవాన్ని కోల్పోతారు. సోయి తెచ్చుకొని మాట్లాడండి. కావాలంటే నేను బహిరంగ చర్చకు సిద్ధం. భట్టి గారు, ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదు, ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలేదని నువ్వు అన్నావు కదా, ఎక్కడికి రమ్మంటావు? మధిరకు రమ్మంటావా? ఖమ్మంకు రమ్మంటావా? సెక్రటరేట్కు రమ్మంటావా? మీ ప్రగతి భవన్కు రమ్మంటావా? లేదు ఏ మీడియా ఆఫీస్కు రమ్మంటావో చెప్పు, నేను వస్తా. ఒక్క ఎకరానికి నీళ్ళు ఇయ్యలేదని నువ్వన్నావు, ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు అన్నావు కదా, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామో, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేసినామో లెక్కలతో సహా నేను వస్తా, మీరు సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ తప్పైతే గౌరవంగా, హుందాగా నేను తప్పు మాట్లాడినా, పొరపాటు మాట్లాడినా, నా పిఆర్ఓ తప్పు రాసిచ్చిండని చెప్పి క్షమాపణ చెప్పండి. కానీ ఇట్లా వేగ్గా అసెంబ్లీలో అబద్ధాలే, బయట కూడా అబద్ధాలు మాట్లాడితే ప్రజల్లో మీ విశ్వసనీయత పోతుంది, ప్రజలు మిమ్మల్ని నమ్మకుండా పోతారని చెప్పి భట్టి గారిని నేను కోరుకుంటూ సెలవు. Thank you.